నమస్కారం, MANA NEWS కి స్వాగతం. భారతీయ న్యాయ సంహిత BNS section 8 జరిమానా మొత్తం, జరిమానా చెల్లించడంలో వైఫల్యం మరియు ఇతర అంశాలకు సంబంధించినది. ఈ విభాగం నేరానికి విధించబడే జరిమానా మరియు జరిమానా చెల్లించని పక్షంలో విధించబడే శిక్షకు సంబంధించిన మార్గదర్శకాలను అందిస్తుంది. ముఖ్య అంశాలు: జరిమానా మొత్తం. జరిమానా ఎంతవరకు విధించవచ్చనేది పేర్కొనబడని సందర్భాలలో నేరస్తుడికి విధించబడే జరిమానా మొత్తం అపరిమితం. అయితే అది మరీ ఎక్కువ కాకూడదు. ప్రతి నేరానికి జరిమానా విధించే అధికారం న్యాయస్థానానికి ఉంటుంది. జరిమానా చెల్లించడంలో వైఫల్యం. జరిమానా చెల్లించడంలో నేరస్తుడు విఫలమైతే న్యాయస్థానం అదనపు జైలు శిక్షను విధించవచ్చు. నేరానికి జైలు శిక్ష మరియు జరిమానా రెండూ విధించదగినవైతే, జరిమానా చెల్లించడంలో వైఫల్యం కారణంగా న్యాయస్థానం విధించే జైలు శిక్ష నేరానికి నిర్ణయించబడిన గరిష్ట జైలు శిక్షలో నాలుగింట ఒక వంతుకు మించకూడదు. న్యాయస్థానం యొక్క విచక్షణ. జరిమానా మొత్తం మరియు జరిమానా చెల్లించడంలో వైఫల్యం కారణంగా విధించబడే జైలు శిక్షను నిర్ణయించేటప్పుడు న్యాయస్థానం తన విచక్షణను ఉపయోగించవచ్చు. నేర స్వభావం, నేరస్తుడి ఆర్థిక పరిస్థితి మరియు ఇతర సంబంధిత అంశాలను పరిగణలోకి తీసుకుని న్యాయస్థానం నిర్ణయం తీసుకుంటుంది. ఈ సెక్షన్ యొక్క ప్రాముఖ్యత: ఈ విభాగం జరిమానాలు విధించడంలో న్యాయస్థానాలకు స్పష్టమైన మార్గదర్శకాలను అందిస్తుంది. జరిమానాలు న్యాయబద్ధంగా మరియు సమతుల్యంగా ఉండేలా చూస్తుంది. జరిమానా చెల్లించని పక్షంలో విధించబడే శిక్షకు సంబంధించిన నియమాలను స్పష్టం చేస్తుంది. ధన్యవాదములు. మరిన్ని వీడియోస్ కోసం మన